ఎన్ఎస్కే కలందర్ అన్న గురించి, మరి సుధాకర్ అన్న గురించి, కలందర్ గురించి చెప్పాలంటే, అన్న గురించి చెప్పాలంటే వాస్తవంగా చాలా చెప్పుకోవచ్చు. కానీ షార్ట్కట్లో చెప్పాలంటే అన్న గురువు కన్నా ఎక్కువ అంటే ఏ పదం ఉంటుందో తెలియదు, కానీ గురువు కన్నా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్న వేసే న్యూస్ అన్ని నేను చాలా చూస్తాను. ఎక్కడే కానీ కల్పించి కానీ, లేకపోతే ఏదో మనసులో అది పెట్టుకొని కానీ, లేకపోతే ఎవరినన్నా టార్గెట్ చేసి చేయాలనే విధంగా ఇప్పుడు ఎక్కడే కానీ ఏ వార్తలో కూడా ఉండదు. ఏది జరుగుతుంది వాస్తవం ప్రజలకు తెలియాలి, అది మటుకే మనము చూపించాలి. దాంతోపాటు ఎంతోమంది పేద విద్యార్థులు కానివ్వండి, లేదంటే ఎంతోమంది పిల్లలకు సాయం చేసే గుణము మన కలందర్ అన్నది. ఈరోజు కలందర్ అన్న నా దగ్గరకు వచ్చి మేము ఒక చిన్న చిన్న పిల్లలతో, ఒక స్టూడెంట్స్ అందరితో మేము ఒక వెబ్ సిరీస్ చేస్తా ఉన్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే మన ప్రొద్దుటూరు వాళ్ళు ఒక వెబ్ సిరీస్ తీసి దాన్ని ఆహాలో ప్రమోట్ చేసి ఒక ఏపీ అంటే కంప్లీట్ స్టేట్ వైడ్, రెండు స్టేట్ వైడ్గా ప్రమోట్ చేయాలనే ఉద్దేశం అనేది చాలా పెద్ద గొప్ప ఆలోచన అనమాట. అందులో భాగంగానే ఈరోజు దయ్యం బాబాయ్ అనే వెబ్ సిరీస్ పోస్టర్ లాంచింగ్కు అన్న ఈరోజు కలవడం జరిగింది. అటువంటి వెబ్ సిరీస్లో కామెడీతో పాటు హర్రర్, అంటే మనము పొద్దున్న నుంచి సాయంత్రం ఎన్నో పనులు చేసి వచ్చి ఎంతో అలసిపోయి ప్రశాంతంగా ఒక గంట సేపు ఫ్యామిలీతో ఒక చిన్న మూవీ కానీ ఒక వెబ్ సిరీస్ కానీ పెట్టుకొని చూడాలన్నప్పుడు ఇటువంటి స్టోరీస్ అంటే అన్నటువంటి విజన్తో ఒక ఫ్యామిలీ హ్యాపీగా కూర్చొని చూస్తూ ఎంజాయ్ చేసే వెబ్ సిరీస్ అనేది చాలా హ్యాపీ అనిపించింది. 100% I'm sure the entire క్రూకు I wish all the best. 100% ఈ వెబ్ సిరీస్ వచ్చే 5-6 మంత్స్లో షూటింగ్ పూర్తి చేసుకొని ఓటీటీ ప్లాట్ఫామ్ ఖచ్చితంగా వస్తుంది. 100% ఇది సక్సెస్ అవుతుందని నాకు మనస్ఫూర్తిగా నాకు నమ్మకం. ఎందుకు నమ్మకం ఉందంటే అన్నతో నా ప్రయాణం ఇది ఆల్మోస్ట్ ఒక 4-5 సంవత్సరాల నుంచి అన్నతో నా ప్రయాణం ఇది. అన్న చేసే ప్రతి ఒక్క ఆర్టికల్స్ కానీ, అన్న చేసే ప్రతి ఒక్క వీడియోస్ కానీ నేను చాలా దగ్గర నుండి చూస్తాను. నాకు అతి కొద్ది తక్కువ మందిలో అన్న అంటే నాకు చాలా అభిమానం. కాబట్టి అన్న చేసే ప్రతి ఒక్కటి 100% దాంట్లో ఒక పాజిటివ్ ఉంటుంది అనేసి 100% నమ్ముతాను. కాబట్టి ఇది 100% సక్సెస్ అవుతుంది అనేసి నేను ముందుగానే చెప్పడం జరుగుతుంది. I wish all the best అన్న అండ్ ఎంటైర్ క్రూ. దాంతోపాటు మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా రమేష్ మీకు ఎందుకు చెప్పినట్టు మీ కొడుకు మాదిరి ఇప్పుడు మీకు నా సాయశక్తులు మీకు ఎప్పుడు చేస్తాననేసి నేను మళ్ళీ మనస్ఫూర్తిగా మీకు చెప్తూ, దాంతోపాటు మా సుధాకర్ అన్న, సుధాకర్ అన్న గురించి చెప్పాలంటే the most active person నాకు తెలిసి ప్రొద్దుటూరులో. బాగా ఏ ఛానల్, ఏ న్యూస్ కవరేజ్ పోయినా, లేకపోతే ఏది కవరేజ్ పోవాలనుకున్నా పోయినా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కటి ఎందుకులే మనం వచ్చామా, తీసుకున్నామా, పోయామా అనేది కాకుండా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ ఈవెంట్స్లో మళ్ళీ పాలు పంచుకొని చేయడం అనేది అన్న దగ్గర ఉన్న గొప్ప లక్షణం అనమాట. అన్న కూడా దీంట్లో యాక్ట్ చేస్తే నాకు ఇందాక తెలిసింది. కాబట్టి నాకు ఖచ్చితంగా ఇంత పెద్ద వ్యక్తులు ఈ రోజు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారంటే 100% సూపర్ డూపర్ సక్సెస్ అవుతుంది అనేసి ఖచ్చితంగా ఉంది. And I wish all the best.
Thank you. Thank you.
All the best. Thank you.
అందరికీ ఫ్రెండ్స్ నమస్కారం. ఈరోజు మా అన్న రమేష్ యాదవ్ ఇంట్లో ఉన్నాము. దయ్యం బాబాయ్ అనే ఒక వెబ్ సిరీస్ తీస్తున్నాడు మా రైటరు డైరెక్టరు ఎన్ఎస్ కలందర్ గారు. నేను అందులో యాక్ట్ చేస్తున్నాను. అందరూ బ్లెస్ చేయండి. ముఖ్యంగా మా అన్నగారు చేతుల మీద లాంచ్ అయింది. ఆ నవ్వు ఎలా ఉంటుందో ఆ నవ్వు కూడా మేము ఆ నవ్వులో పాలు పంచుకుంటూ మేమందరం నవ్విస్తూ ఇంకా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని ముందుకెళ్తాం. మీరందరూ బ్లెస్ చేసి మాకు సాయం చేస్తే sir. Thank you, thank you very much.
All the best అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి దగ్గర ఉన్నాం. రమేష్ యాదవ్ గారు యువశక్తి సోషల్ సపోర్ట్ అసోసియేషన్ ఫామ్ చేసి ఉన్నారు. అందులో ఆయన చాలా సేవా కార్యక్రమాలతో ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి సార్ చేతుల మీదుగానే ఈరోజు ఈ ఫస్ట్ పోస్టర్ మాది. నా సీమ సినీ ఫ్యాక్టరీ పేరుతో సంస్థను స్థాపించి రాయలసీమ స్థాయిలో రాయలసీమ కళాకారులతో ముఖ్యంగా ఇది ఫస్ట్ సినిమా లాగా మేము తీస్తా ఉన్నాము. నాకు రచయితగా అనుభవం ఉంది. స్వాతి వారపత్రికలో నాకు 4 సీరియల్ వచ్చి అత్యధిక ప్రజాదరణ, పాఠకాదరణ పొందినటువంటి సీరియల్స్. అలాగే మేము కాలేజీలో స్టూడెంట్స్తో అనేక నాటకాలు, స్కిట్స్ ఇవన్నీ కూడా వేయించి యూనివర్సిటీ లెవెల్లో మంచి మొదటి బహుమతులు సాధించినటువంటి టీం మాకుంది. ఈరోజు మా స్టూడెంట్ సపోర్టుతో ఒక టీం తయారు చేసి ఆ సెలక్షన్ కూడా కొన్ని ఊర్లలో, మెయిన్ ఊర్లలో సెలెక్ట్ చేసుకొని ఒక మంచి క్వాలిటీ ఉన్నటువంటి పిక్చర్ను వెబ్ సిరీస్ లాగా తీయాలనుకున్నాం. అన్నిటికంటే కూడా కామెడీ తీయడం చాలా కష్టము, రాయడం కూడా కష్టమే. అయినప్పటికీ కూడా ఒక కామెడీ సినిమాతోనే ముందుకెళ్ళాలనుకున్నాం. ఇంకొక 4-5 ప్రాజెక్టులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్తాము. ఒక 5 నెలల కాలంలో షూటింగ్ పూర్తి చేసుకుని మీ ముందుంటామని తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.